Hi viewers, welcome to Dkvlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన ఒక మంచి పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. అదే kothimeera tomato pachadi. దీనిని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు. మీకు ఎప్పుడైనా ఏమన్నా తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ఈ పచ్చడిని చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టుకోండి, అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని వీటిని కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇవంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి వీటిని కొంచెం మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి అర నిమ్మకాయంత చింతపండును తీసుకోండి. దీనిని ఇలా విడదీసి వేసుకోండి. ఇలా వేయడం వల్ల చింతపండు అనేది టమాటా ముక్కల్లోకి బాగా మగ్గిపోతుంది. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని దీనిని మెత్తగా మగ్గించండి. ఇది ఇప్పుడు బాగా మగ్గిపోయింది. దీనిలోకి గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని దీనిని కూడా మరీ ఎక్కువ కాకుండా కొంచెం మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇక్కడ చూడండి, కొత్తిమీర అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిని తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలను వేసుకోండి. దీనిలోకి టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకోండి. దీనిలోకి 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోండి. పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. పోపు కోసం ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకుని వీటిని ఎర్రగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 రెవ్వల కరివేపాకు, మధ్యలోకి తుంచుకున్న 2 ఒట్టిమిరపకాయలను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిని ఒక నిమిషం పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన kothimeera tomato pachadi రెడీ. దీనిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే 2 ముద్దలు ఎక్కువే తింటారు. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.